హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేమైతే పెంచలకోన రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అయిపోయాక వెంకయ్య స్వామి అంటారు కదండి, గొలగమూడి వెంకయ్య స్వామి, నేను ఒక వీడియో కూడా పెట్టున్నా. ఆ స్వామి వారు పుట్టిన ఊరు అంటండి గాలిపాలెం అంట. ఫస్ట్ టైం అండి నేను వెళ్ళటం. ఇంకా రిటర్న్లో స్వామి చూపించారు, చాలా బాగుందండి టెంపుల్. ఆ స్వామివారు పుట్టిన ఊరంట. ఇక్కడైతే ఏంటో గిన్నె కోళ్ళు ఏదో అంటారండి, పేరు కూడా మర్చిపోయా, గుర్తులేదు నాకైతే. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. ఇంకెక్కడా కనిపించట్లేదు కాబట్టి మనకి ఇవి ఇప్పుడు ఇక్కడైతే ఉన్నాయండి. అరటి తోట అండి, ఎంత బాగుందండి, చాలా పెద్ద ప్లేసు, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అందరం వెళ్ళామన్నమాట. ఆంటీ వాళ్ళు కూడా నడవలేకపోయినా చిన్నగా నడిచారనమాట. ఇంత దూరం వచ్చారు కదా, ఇంకా ఆయన పుట్టిన ఊరు వెళ్ళే దారి అనమాట, చూడకపోతే ఎట్లాగని చెప్పి అయితే నడిచారండి ఆంటీ వాళ్ళు. చిన్నగా అట్లాగే వెళ్తున్నాం. పెద్ద కోనేరు ఉంది, ఇటు సైడ్కు ఉందండి. చూడండి ఎంత పెద్ద గుడి, గొలగముడిలాగే ఉంది. ఇంకా అక్కడికన్నా ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందండి. ఎంత పెద్ద ప్రాంగణం ఉందంటే అంత పెద్ద ప్రాంగణం అండి. అరటి చెట్లు బాగా ఎక్కువగా వేసున్నారండి. అరటికాయలు, అశోక చెట్లు అంటారు అవి, చింత చెట్లు అన్నీ చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇటు సైడ్ అనమాట కోనేరు. అక్కడ అరటి చెట్టు బాగుంటే అట్లాగా వెళ్ళానండి చూద్దామని చెప్పి చిన్న వీడియో అట్లా తీశాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. గాలి పాలెమంటండి ఊరు పేరు. చూడండి అరటి గెల వేసున్నది, చాలా బాగున్నాయి చెట్లు అయితే. పెద్ద తోట, ఇంకా ఏంటో పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా అంటే ఏమన్నా పెండింగ్ వర్క్ ఉందేమో జరుగుతూ ఉందండి. ఇదిగోండి పెద్ద కోనేరు, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. ప్రశాంతంగా ఉంది టెంపుల్ దగ్గర. అంటే ఆ రోజు జనం అయితే ఎవరు లేరు. మేము వెళ్ళిన టైంలో కొంచెం రష్ లేదనమాట. మేము రిటర్న్ టైంలో అటు చూసుకొని వద్దామని వెళ్ళామండి. కోనేరండి, పెద్ద కోనేరు, చాలా బాగుందన్నమాట. తాళం వేసేసింది. ఇంకా అట్లా చిన్న వీడియో అయితే తీసామండి. లోపలికి వెళ్తానికైతే లేదండి. కొబ్బరి తోట అండి, బా పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగుందంటే వాటర్లో ఆ చెట్లు అలా కనిపిస్తే చాలా బాగుంది కదండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఇది పెద్ద చెట్టు అనమాట, మర్రి చెట్టు. అక్కడైతే ఒక దీపం పెట్టుకున్నాం, లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఇంకా అక్కడ వెళ్ళాము, నమస్కారం చేసుకున్నాము, దీపం పెట్టుకున్నాము, అందరూ అలా ఒక ఫోటో దిగాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్ బయటికి. Okay friends, bye friends.